Hi friends, welcome to my kitchen. ఈరోజు కొబ్బరి పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. కొబ్బరి పచ్చడి అనేది రైస్లోకైనా, ఇడ్లీ, అలాగే చపాతీ, అలాగే దోశల్లోకి పర్ఫెక్ట్గా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రోటి పచ్చడి సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా కొబ్బరి పచ్చడికి కావాల్సిన పదార్థాలండి. సన్నగా కట్ చేసిన కొబ్బరి ముక్కలు, అలాగే కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఒక 15 వరకు పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు, అలాగే పచ్చిశనగపప్పు, జీలకర్ర కావాల్సిన పదార్థాలండి. తయారీ విధానం అండి. ముందుగా ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేయాలి కొంచెం. నెక్స్ట్ పచ్చిశనగపప్పు అలాగే జీలకర్ర వేసుకొని రెండు మొత్తం కలిపేలా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలను ఇందులో వేసుకోవాలండి. మొత్తము ఫ్రై అవ్వనివ్వాలి. పచ్చివాసన అనేది వెళ్ళేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం చింతపండు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ అయ్యే ముందు చింతపండు వేసుకుంటే సరిపోతుందండి. ఇలా కొంచెం చింతపండు అనేది ఆ వేడికి ఉడుకుతుంది. ఆ తర్వాత నీట్గా కడిగిన రోట్లోకి మనం ముందుగా ఫ్రై చేసిన కొబ్బరి ముక్కలు, అలాగే పచ్చిమిర్చి మనం ఫ్రై చేసినవన్నీ వేసుకొని రోటిలో అయితే నూరుకోవాలండి. ఇలా మెదగాలంటే గల్లుప్పు వేసుకోవాలండి. నార్మల్ సాల్ట్ కన్నా ఇలా గల్లుప్పు వేసుకుంటే త్వరగా మెదుగుతుంది. ఇలా సాల్ట్ వేసుకొని కొంచెం కొంచెం రోట్లో నూరుకోవాలి. రోట్లో నూరిన పచ్చడి ఏదైనా సరే టేస్ట్ చాలా బాగుంటుందండి. పచ్చడి అనేది మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండాలి.
ఇలా బరకగా నూరుకున్న తర్వాత ఈ పచ్చడికి మనం కొంచెం లైట్గా పోపు వేసుకోవాలండి. పోపు వేసుకుంటే కొంచెం పచ్చడి అనేది టేస్ట్గా ఉంటుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకైనా ఇడ్లీ అలాగే దోశల్లోకి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్.